ఇప్పుడు ఒక Editorial కాలం చూద్దాం. కేజ్రీవాల్ అరెస్టుపై యాగి ఎందుకు? ఇది శీర్షిక. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ఎట్టకేలకు తొమ్మిది సమన్ల తర్వాత ఈడీ అరెస్టు చేసింది. దీంతో దేశవ్యాప్తంగా ప్రతిపక్ష నేతలందరికీ కాక పుట్టుకొచ్చినట్లు ఉన్నది. తన కుమార్తె కవితను అరెస్టు చేసినప్పుడు నోరు విప్పని తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నుంచి ఢిల్లీలో రాహుల్ గాంధీ వరకు విపక్ష నేతలందరూ కూడా ప్రకటనలు గుప్పించారు. అవినీతి పరులను అరెస్టు చేయడం రాజ్యాంగ వ్యతిరేకమని, అప్రజాస్వామికమని రకరకాలుగా వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ప్రతిపక్షాలు ఏకమైతే ఈసారి విచిత్రంగా ప్రతిపక్షాలన్నీ తమ అవినీతిని సమర్థించుకోవడానికి ఏకమవుతూ ఉన్నాయి. కానీ అవినీతి పరులైన నేతలంతా దేశాన్ని కాపాడడం కోసమే కాకుండా తమను తాము కాపాడుకోవడానికి ఏకమవుతున్నందువల్ల పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటి పరిస్థితులకు రెండు వేల ఇరవై నాలుగు నాటి పరిస్థితులకు చాలా తేడా ఉన్నది. నాడు రాజ్యాంగాన్ని ఇష్టారాజ్యంగా ఉల్లంఘించినందుకు ప్రతిపక్షాలు ఏకమయ్యాయి. కానీ ఇవాళ అవినీతి పరులకు వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని ఖచ్చితంగా అమలు చేస్తున్నందున ప్రతిపక్షాలు ఏకమవుతూ ఉన్నాయి. రాజ్యాంగ సంస్థల్ని విమర్శిస్తూ ఉన్నాయి. కోర్టులు అవినీతి పరులను జైలుకు పంపినప్పుడు వాటిని కూడా ఆక్షేపిస్తూ ఉన్నాయి. ఏ రాజ్యాంగము, ఏ న్యాయ వ్యవస్థ అవినీతి పరులను ఉపేక్షించాలని, చట్టాన్ని అమలు చేయకూడదని చెప్పదు. నల్లధనాన్ని అరికట్టడం లేదెందుకు, అవినీతిని రూపుమాపడం లేదెందుకు అని ప్రధానమంత్రిని నిలదీస్తున్న ప్రతిపక్షాలంతా ఇవాళ వారి అవినీతి సొమ్మునే ఈడీ, సిబిఐలు బహిర్గతం చేస్తున్నందుకు దిక్కులేని పరిస్థితిలో ఉన్నాయి. ఒకప్పుడు ప్రత్యర్థులుగా ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలు ఇప్పుడు మిత్రులుగా మారుతూ ఉన్నారు. ఏ కేజ్రీవాల్ అయితే కాంగ్రెస్ అవినీతికి వ్యతిరేకంగా రెండు వేల పదమూడులో పోరాడారో అదే కేజ్రీవాల్ తానే అవినీతి పరుడై అవినీతి కాంగ్రెస్తో చేతులు కలిపారు. ఢిల్లీ మద్యం కేసులో కేజ్రీవాల్ కూరుకుపోయారని, అవినీతి పరుడైన కేజ్రీవాల్ అధికారంలో ఉన్నంత వరకు విచారణ సరిగ్గా సాగదని కొద్ది రోజుల క్రితం విమర్శించిన కాంగ్రెస్ నేతలే ఇప్పుడు ఆయనపై సానుభూతి ప్రకటిస్తూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాలపై మన వీర సైనికులు దాడులు చేసినప్పుడు కూడా ఇదే విధంగా మోదీ చిత్తశుద్ధిని, మన వీర సైనికుల పాటవాన్ని శంకించిన ప్రతిపక్షాలు ఈ సార్వత్రిక ఎన్నికలకు ముందు తమ అవినీతినే ఒక ప్రచారాస్త్రంగా మార్చాయి. నిజానికి మోదీ అధికారంలోకి వచ్చిన రోజే అవినీతి పట్ల జీరో టాలరెన్స్ వైఖరిని అవలంబిస్తానని ప్రకటించారు. గత ఏడాది ముగిసిన జీ ట్వంటీ సమావేశాల్లోనే కాదు, అనేక అంతర్జాతీయ సమావేశాల్లో నల్లధనాన్ని అరికట్టేందుకు దేశాల మధ్య సంఘటిత కార్యాచరణ గురించి మోదీ మాట్లాడుతూనే ఉన్నారు. ఆరు దశాబ్దాలకు పైగా ఉన్నటువంటి కాంగ్రెస్ పాలన పుణ్యమా అని ఇవాళ దేశంలో సగానికి పైగా రాజకీయ నాయకులు అవినీతి పరులని ప్రజలు అనుకునే పరిస్థితి వచ్చింది. ఆ అభిప్రాయం మార్చేందుకే మోదీ శతవిధాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆయన చేపట్టినటువంటి చర్యల వల్లే ఇవాళ ఒక కొలిక్కి వచ్చి అవినీతి పరులు ఆత్మరక్షణలో పడ్డారు. పెద్ద నోట్ల రద్దు, బినామీ ఆస్తుల బిల్లు, వెల్లడించని ఆదాయం, విదేశీ ఆస్తులపై పన్ను బిల్లు మొదలైన అనేక చర్యల ద్వారా లక్షల కోట్ల రూపాయల నల్లధనం వెల్లడైంది. ఒక్క మనీ లాండరింగ్ నిరోధక చట్టం మూలంగానే దేశంలో దాదాపుగా లక్షన్నర కోట్ల రూపాయల మేరకు అక్రమ ఆస్తులను ఏజెన్సీలు స్వాధీనపరుచుకున్నాయి. మోదీకి ముందు పదేళ్ల పాటు పాలించిన యూపీఏ ప్రభుత్వ హయాంలో ఈ చట్టం ప్రయోగించి కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే స్వాధీనపరుచుకున్న విషయం కాంగ్రెస్ నేతలకు తెలుసు. కాంగ్రెస్ హయాంలోనే బ్యాంకులను ఇరవై రెండు వేల కోట్ల రూపాయల మేరకు లూటీ చేసిన వారు విదేశాలకు పారిపోయారు. మోదీ హయాంలో నాడు పారిపోయిన వ్యక్తుల నుంచే ఇరవై వేల కోట్ల రూపాయల మేరకు ఆస్తులను స్వాధీనపరుచుకున్నారు. గత ఏడాది Congress, Trinamool Congress, Aam Aadmi Party, B R S, Rashtriya Janata Dal, Samajwadi Party, Shiv Sena, National Conference, N C P, D M K వామపక్షాలతో సహా పద్నాలుగు పార్టీలు తమను సిబిఐ దర్యాప్తు సంస్థలు వేధిస్తున్నాయంటూ సుప్రీంకోర్టుకు వెళితే అలాంటిదేమీ లేదని, ఆ సంస్థలు తమ పని తాము చేసుకుపోతున్నాయని త్రోసిపుచ్చింది. రాజకీయ పార్టీలు సామాన్య పౌరుల కంటే గొప్పవేమీ కావు, సామాన్యులు రాజకీయ నేతలు ఒకటే అని న్యాయ వ్యవస్థ భావిస్తుంది. అటువంటప్పుడు రాజకీయ నేతల అరెస్టులు ఉండకూడదని కోర్టులు ఎలా చెబుతాయి? నేతలు నేరాలు చేశారా లేదా అని చూడకుండా నిర్ణయం తీసుకోవడం ప్రమాదకరమని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Chandrachud, justice J B Pardiwala అన్నారు. సుప్రీంకోర్టు వైఖరి గ్రహించినటువంటి కాంగ్రెస్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి తన పిటిషన్ని ఉపసంహరించుకున్నారు. రాజకీయ నాయకులైనంత మాత్రాన అవినీతి పరులు చట్టానికి అతీతులు కాలేరు. సామాన్య ప్రజలకు భిన్నమైన చట్టాలేవి రాజకీయ నాయకులకు ఉండవు అని తెలిసినప్పటికీ ప్రతిపక్షాలు ఏజెన్సీలను తప్పుపట్టడం మానుకోలేదు. Kejriwal arrest కాగానే అవి నానా యాగి చేస్తూ ఉన్నాయి. ఇవాళ ఎన్నికల బాండ్లలో అత్యధిక మొత్తం బీజేపీకి లభించాయని విమర్శిస్తున్న వారు దేశంలో బీజేపీయే అతిపెద్ద పార్టీగా మెజారిటీ రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నదన్న వాస్తవాన్ని విస్మరిస్తూ ఉన్నారు. ఎన్నికల బాండ్ల ద్వారా మోదీ ప్రభుత్వం నల్లధనాన్నేమీ ప్రోత్సహించలేదు. వివిధ కార్పొరేట్ సంస్థలు చట్టబద్ధంగానే నిధులు సమకూర్చాయి. ఆ మొత్తాన్ని వారు తమ ఖాతాల్లో చూపించి ఆదాయ పన్ను శాఖ ద్వారా ఆడిట్ చేసుకోవాల్సి ఉంటుంది. నిజానికి నల్లధనాన్ని అరికట్టేందుకే అన్ని రాజకీయ పార్టీలకు కార్పొరేట్లు ఎన్నికల బాండ్ల ద్వారా నిధులు సమకూర్చే విధానాన్ని ప్రవేశపెట్టారు. అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్తో సహా ప్రాంతీయ పార్టీలు ఈ విధానాన్ని ఉపయోగించుకుని నిధులు తెచ్చుకున్నాయి కూడా. వాటి వాటి స్థాయి విస్తృతిని బట్టి నిధులు లభించాయి. పోనీ రాజకీయ పార్టీలకు నిధులు సమకూర్చుకునేందుకు ఇంతకంటే మెరుగైన విధానం ఏమైనా ఉంటే సూచిస్తే మోదీ ప్రభుత్వం తప్పకుండా ఆమోదిస్తుంది. అంతేకాని తమ అవినీతిని కప్పిపుచ్చుకునేందుకు మోదీని అవినీతి పరుడని విమర్శించటం అర్థరహితం. జాతీయవాద పార్టీ అయినందువల్లే బీజేపీకి రెండు సీట్ల నుంచి మూడు వందల మూడు సీట్ల వరకు పెరగగలిగింది. అలాంటి పార్టీని ఓడించేందుకు ఇవాళ అవినీతి పాలన చేసిన వారసత్వ రాజకీయాల నుంచి వచ్చిన విచ్ఛిన్నకర శక్తులన్నీ ఏకం కావడాన్ని దేశ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున ఈ శక్తులకు చరమగీతం పాడనున్నారు. బీజేపీ జాతీయ కార్యదర్శి వై సత్యకుమార్ గారు వ్రాసినటువంటి ఈ Editorial మీ ఒపీనియన్ని నిర్మోహమాటంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి.